అన్ని రకాల పురుగులు పోవాలన్నా, నల్ల తామర పురుగు పోవాలన్నా, ముడత పోవాలన్నా, తెల్లదోమ, పచ్చదోమ, సన్న పురుగు, లెద్ద పురుగు, ఆల్ ఇన్ వన్ అనమాట. ఈ మందు కొడితే మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందని కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. నేనైతే ఒక రైతుకైతే కొట్టడం అయితే జరిగింది. ఈ మందు ఏ విధంగా పనిచేస్తుంది, దీంట్లో ఏ టెక్నికల్ ఉంది మీకు తెలుసు కదా. దీంట్లో వచ్చేసరికి మనకు గ్రాసే అండ్ షెన్వాలో ఉన్న టెక్నికల్, దాంతోపాటు బయోఫిత్రిన్ ఎక్స్ట్రాగా యాడ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మీకు డిసైడ్ తెలుసు బయోఫిత్రిన్ అండ్ దీంట్లో వచ్చేసరికి మనకైతే రెండు రకాల మందులు ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఆ రసం పీల్చే పురుగులు దరికి రావు. అదేవిధంగా మంచి గ్రోత్, మంచి మనం నీట్గా రావడానికి అయితే ఈ మందులు అయితే స్ప్రే చేస్తే మనకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇగో ఈ దీంట్లో వచ్చేసరికి మనమైతే లెనోవా కలిపాము, దీంట్లో వచ్చేసరికి డిసైడ్ కలిపాము. ఈ బిందెతో నేనైతే నీళ్ళు పోస్తున్నాను. మెయిన్గా వచ్చేసరికి ఏ విధంగా ఉందో ఏంటిదో మీకు తర్వాత రిజల్ట్ చెప్తాను. మెయిన్గా అయితే ఈ మందు అయితే మంచిగా ఉంటుంది అనమాట. డబ్బులు కూడా మంచిగానే ఉంటుంది. దగ్గర దగ్గర ఇరవై మూడు మూడు వేల మూడు వందల రూపాయలు డబ్బులు కూడా ఉంటుంది అన్నమాట. సో లేనోవా కోట కొడుతున్న రైతు తోట చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. దాని తర్వాత మనం ఏ విధంగా ఉందో లేనోవా కొట్టిన తర్వాత మనం అయితే చూద్దాం. ప్రజెంటు ఈరోజు తేదీ లేనోవా కొడుతున్నారు కదా, ఈరోజు ఇరవై ఏడో తారీఖు. మళ్ళీ వచ్చే నెల వచ్చే నెల చూద్దామండి. వచ్చే నెల మూడో తారీఖు నాలుగో తారీఖు చూద్దాం. ఓకే అండి.